హాయ్ అండి. Laila రేపు రిలీజ్ కాబోతోంది. ఏంటి ఎక్స్పెక్టేషన్స్ ఎలా ఉన్నాయి?
నిజంగా లైలాకి 11th 12th వరకు ఎవ్వరికీ తెలియదు Laila సినిమా వస్తుందని. ఎవరో సినిమాల మీద ఇంట్రెస్ట్తో అదే సినిమాయే లోకంగా ఉన్న వాళ్ళకి తప్ప డైలీ వర్క్లో ఉండే బిజీ వాళ్ళకి తండేలు రిలీజ్ అవుతుంది అదే తెలుసు.
హ్మ్.
కానీ ఇప్పటి వరకు Laila సినిమా రిలీజ్ అవుతుంది అని ఎవ్వరికి తెలియదు. కానీ జస్ట్ సోషల్ మీడియా ఎఫెక్ట్ వల్ల, ఒక చిన్న వివాదం వల్ల Laila సినిమా ఎంత హైప్ వచ్చిందంటే, అంటే ఈ సినిమా ఒకటి రిలీజ్ అవుతుంది, ఈ సినిమాలో లేడీ గెటప్ విశ్వక్సేన్ వేశారని చెప్పి ఇప్పటికి సగం మందికి అసలు తెలియని వాళ్ళకి కూడా తెలిసింది భయ్య.
హ్మ్. హ్మ్.
నిజంగా సోషల్ మీడియాలో నెగిటివ్ అయినా పాజిటివ్ అయినా ఎంత వైరల్గా వెళ్తుంది అనేది. ఇప్పుడు వాళ్ళు అంత కష్టపడి సినిమా తీశారు, టీజర్లు రిలీజ్ చేశారు, కోయి కోయి సాంగ్ని కూడా వాడుకున్నారు, కానీ అంత హైప్ రాలే. జస్ట్ ఏదో ఒక వేరే పార్టీని తప్పుగా ఉద్దేశంతో అన్నారనే దానికి మొత్తం ఆ పార్టీ శ్రేణులు సోషల్ మీడియాలో అయితే దుమ్ము అసలు తగలబెట్టేశారు. Laila చూడాలి అనుకునే వాళ్ళకు కూడా సినిమా చూడాలి అనిపించేలా చేశారు.
ఆ!
నిజంగా అది ఒక నెగిటివ్ ప్రచారాన్ని పాజిటివ్ ప్రచారంగా మారిపోయింది అది. ఎందుకంటే నిజంగా చెప్పాలా, Laila సినిమా వచ్చిందని ఎవరికీ అంతగా తెలీదు.
హ్మ్.
ఇప్పుడు ప్రతి ఒక్కరి దాంట్లో Laila సినిమా అంట, ఎవరో విశ్వక్సేన్ అంట, చిరంజీవి గారు కూడా వెళ్ళారు, అయినా కూడా అంత హైప్ రాలే.
ఆ! ఆ!
చిరంజీవి గారు గెస్ట్గా వెళ్ళినా కూడా హైప్ రాలే. ఒక్క ఈ వివాదం, పృథ్వీ గారు చెప్పిన వివాదం వల్ల ఆ సినిమాకి హైప్ వచ్చిందని నేను అనుకుంటున్నా. రేపు రిలీజ్ కాబట్టి ఓపెనింగ్ కూడా ఎలా ఉండబోతుందో చూడాలి. ఎందుకంటే ఇన్ని వివాదాల మధ్య, ఇన్ని విమర్శల మధ్య ఆ సినిమా రిలీజ్ అవుతుంది కాబట్టి.
హ్మ్.
కానీ ఎనీహౌ సినిమా అనేది 24 క్రార్స్కి సంబంధించింది. ఒక వ్యక్తి తన పర్సనల్ అభిప్రాయాన్ని అక్కడ చెప్పుకున్నారు కాబట్టి దానికి సినిమాలకి లింక్ పెట్టకూడదన్న అభిప్రాయం. నిజంగా సినిమా మంచి హిట్ కావాలని, విశ్వక్సేన్కి మంచి రిజల్ట్ కావాలని నేను కోరుకుంటున్నాను భయ్య.
అంటే విశ్వక్సేన్ పృథ్వీకి, వైసీపీ లీడర్స్‌కి కొంచెం thanks చెప్పాలంటారా? పార్టీకిని?
చెప్పాలి కానీ పాపం సారీ చెప్పాడు ఆయన. ఎందుకంటే ఒక హీరో ప్రొడ్యూసర్ ఆ కిందికి దిగి వచ్చి మరి, ఎందుకంటే ఆయన కూడా పెద్ద పెద్ద ప్రొడ్యూసరే.
ఆ! ఆ!
ఆయన ఇప్పుడు నెక్స్ట్ చిరంజీవి గారితో తీయబోతున్నారు.
ఆ!
కిందికి దిగి వచ్చి మరి వాళ్ళ సినిమాని కాపాడుకోవాలని వాళ్ళు సారీ కూడా చెప్పడం జరిగింది. కానీ నిజంగా వాళ్ళందరి అభిప్రాయాలు హిట్ కావాలని, Laila సినిమా మంచిగా రావాలని నేను కోరుకుంటున్నాను.
అంటే పృథ్వీ మంచి చేశాడంటారా? తప్పుడు కామెంట్ చేసి?
ఏం చేశాడో తెలియదు కానీ ఎనీహౌ లైలాకి ఒక బజ్ అనేది ఏర్పడింది, ఒక Laila సినిమాకి బజ్ ఏర్పడిందని నా అభిప్రాయం భయ్య.
ఆ! అంటే గొడవల్లో కలిసొస్తున్నాయంటారా సినిమాలకి?
ఇప్పుడు అంతే, కాంట్రవర్సీలు కొన్ని సినిమాలకి బాగా కలిసి వస్తున్నాయి.
కాంట్రవర్సీలు? ఆ!
అలాగే లైలాకి కూడా మనోడిది కలిసి వచ్చిందని అనుకుంటున్నాను నేను.
అంటే ఇంక ముందు సినిమాలు తీసేవాళ్ళు కూడా ముందు ముందు ప్రచారం కోసం ఒక కాంట్రవర్సీ సృష్టించుకుంటే సరిపోద్దా?
<laughs> అంటే అన్ని కాంట్రవర్సీలు కావు, ఇది ఆల్రెడీ అంటే హైప్ వచ్చింది అనేది కాదు.
హ్మ్.
ప్రతి కాంట్రవర్సీని ఇప్పుడు మన కాంట్రవర్సీ అనుకుంటే అక్కడ అల్లు అర్జున్ తప్పు లేకపోయినా కూడా హైప్ వచ్చింది, దానివల్ల సినిమా కూడా ఆడింది కాబట్టి ఒక టైప్ ఆఫ్ పబ్లిసిటీ అనుకోవచ్చండి.
<chuckles> అంటే ఇంకా కావాలని కాంట్రవర్సీస్ చేస్తూ ఉండాలంటారా ఇక ముందు సినిమాల కోసం?
అంటే సినిమా హైప్ ఇప్పుడు అలా అయితే సంక్రాంతికి వస్తున్నాం ఎలా తిరిగాడు ఆయన, అది జెన్యున్గా వెళ్ళారు కాబట్టి జెన్యున్ పబ్లిసిటీ బెస్ట్.
హ్మ్. ఆ!
ఒక్కొక్కసారి కాంట్రవర్సీ ఏం కాలేదు.
అది కూడా కాంట్రవర్సీ అయింది కదా! ఎందుకు కాలేదు? అక్కడ నిజామాబాద్‌లో <chuckles> ఆ!
అది శ్రీముఖి ఏదో అన్నదానికి కాంట్రవర్సీ అయింది కానీ అదేం కాలేదు.
అది కాంట్రవర్సీయే కదా! ఆ!
నిజంగా నా అభిప్రాయం ప్రకారం ఆయన కష్టపడి తీశారు అనే పాపం ఆ లేడీ గెటప్లో, ఎందుకంటే ఒక తెలుగు ఇండస్ట్రీలో లేడీ గెటప్ వేసిన ప్రతిసారి హిట్ ట్రాక్ అని వస్తుంది, ప్రతి హీరోకి ఉంది కాబట్టి.
హ్మ్.
అలాగే అలీ గారికి కూడా టాటా మధ్యలో laila అది కూడా బ్రేక్ ఇచ్చింది కాబట్టి మన విశ్వక్సేన్కి కూడా laila ఒక మంచి బ్రేక్ ఇవ్వాలని కోరుకుంటున్నాను అండి.
ఓకే అండి. Thank you.
Okay.